వీడు ఓడిపోయాడు కానీ ఈడు సావలేదురా ఈ చంపేయాలని చెప్పి మాట్లాడేటువంటి సంస్కారం ఉన్నవాడిని మీరు స్పీకర్ చైర్లో కూర్చోబెడుతున్నప్పుడు ఇక మేమెందుకు ఉండాలి అని చెప్పి మాకు అనిపించింది అటువంటి వాడిని మీరు స్పీకర్గా పెడితే రేపు సభ ఎట్లా నడుపుతాడో మాకు తెలీదా అందుకని మాకు నచ్చలేదు మరి సీతారాం గారిని ఉండలేదు తమ్మినేని సీతారాం గారు మాకన్నా ముందు ఐదేళ్ల ముందు కదా మీరు ఐదేళ్ల ముందు తమ్మినేని సీతారాం గారు స్పీకర్ అయినప్పుడు ఒక వెనుకబడిన కులాలే కదా అతను కూడా మీరెందుకు లేడు చంద్రబాబు నాయుడు తీసుకొచ్చి మర్యాదగా కూర్చోబెట్టాలి కదా కూర్చోబెట్టలేదు ఎందుకని పేర్ని నాని పసుపు చొక్కా వేసుకుని హైదరాబాద్ ఐకియాలో విల్లా కోసం కొన్న విల్లా యాభై కోట్లతో కొన్న విల్లా కోసం ఫర్నిచర్ కోసం తిరుగుతున్నాడా అండ్ పసుపు చొక్కా వేసుకోవటం ముందు పసుపు చొక్కా వేసుకోవటం గురించి మాట్లాడతాను నేను రెండు వేల రెండు వేల ఇరవై మూడులోనే నాకు బోళన రంగుల చొక్కాలని పసుపు రంగు చొక్కా కూడా ఉంది పసుపు ఏమి తెలుగుదేశం పార్టీ పేటెంట్ కాదు ఎవరి పేటెంట్ కాదు నేను రెండు వేల ఇరవై మూడులో చంద్రబాబు నాయుడు గారు జై అరెస్ట్ అయ్యి జైలుకి వెళ్ళినప్పుడు స్కిల్ స్కామ్ లో ఆ స్కిల్ స్కామ్ ఎలా జరిగింది చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి హోదాలో డబ్బుల్ని ఎక్స్చక్రగా ఉన్నటువంటి ఆయన ఏ రకంగా దుర్వినియోగం అవటానికి నిర్ణయాలు తీసుకున్నాడో ఇదే అదే పసుపు చొక్కా వేసుకుని అసెంబ్లీలో నేను మాట్లాడటం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు ముందే నేను కూర్చుని నేను ఉంచుని మాట్లాడాను బోలెని ప్రెస్ మీట్లు ఇదే కుర్చీలో కూర్చుని అదే పసుపు చొక్కా వేసుకుని తెలుగుదేశం పార్టీ విధానాలని వాళ్ళు పాత చేసినటువంటి తప్పుడు పనులని చీల్చి చెండా జరిగింది సో మొదటిది అది ఇక రెండోది రాజపుష్పలో నేను గనక విల్లా కొనుక్కుని రాజపుష్పాలో విల్లా కొనుక్కునేంత అంత సినిమా ఉంటే ఐకియాలో ఫర్నిచర్ కిందకి వెళ్తారు ఐక్యాల అనేది మధ్యతరగతి వెళ్ళి కొనుక్కునేటువంటి ఫర్నిచర్ ఎట్లా వెళ్తాను రెండవది ఇంకోటి కూడా చెప్తున్నాను తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎవరెవరైతే నా మీద ఫేక్ వార్తలు ఏదైతే ఫేక్ న్యూస్ ఫ్యాక్టరీ నుంచి వార్తల్ని ప్రచారం చేశారో తిప్పారో నేను వాళ్ళందరికీ చెప్తున్నాను మీరు తెలంగాణ మొత్తంలో లేదా బందరు కాకుండా ఆంధ్రప్రదేశ్ మొత్తం ఆంధ్ర తెలంగాణలో ఎక్కడైనా సరే పేర్ని నాని పేర్ని నాని శ్రీమతి పేర్ని నాని కొడుకు పేరుని నాని అత్తగారు మా గారు వీళ్ళు ఎవరైనా సరే వాళ్ళ పేరు మీద ఏ ఇల్లున్నా మీరు తెచ్చుకోండి శుభ్రంగా నేను రాసి రిజిస్ట్రేషన్ చేస్తాను ఆంధ్ర తెలంగాణలో బందరు కాకుండా ఇంకెక్కడ నాకు నా ఇంట్లో ఎవరి పేరు మీద ఇల్లున్నా ఇంటి స్థలం ఉన్నా నేను రిజిస్ట్రేషన్ చేయడానికి సిద్ధంగా ఉన్నాను ఎవరు కావాలంటే వాళ్ళు బాగా బులపాఠం తీర్చుకున్నారు కదా నా గురించి ఓకే మొత్తం ఫేక్ న్యూస్ ని నేనేదో విల్లా కొన్నానని పసుపు చొక్క వేసుకున్నానని ఫర్నిచర్ కొన్నానని మీరందరూ రాసి కలిపి రాస్తే తెచ్చుకున్నా సరే నేను ఎక్కడికి రమ్మంటే అక్కడికి వచ్చి రిజిస్ట్రేషన్ చేయడానికి నేను కాని నా శ్రీమతి పేరు మీదగా ఉన్నా కానీ నా కొడుకు పేరు మీద ఉన్నా కానీ లేదా మతమాముల పేరు మీద ఉన్నా కానీ ఎవరి పేరు మీద ఉన్నా సరే ఆంధ్ర తెలంగాణలో బందరు కాకుండా ఇంకెక్కడున్నా సరే మేము వచ్చి రిజిస్ట్రేషన్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం